మనం చూసుకున్నట్లయితే telangana సర్కార్ విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. విద్యార్థుల ఫోన్లకే విద్యార్థుల ఫోన్లకే ఇంటర్ హాల్ టికెట్లు పంపిణీ నిర్ణయం తీసుకున్న బోర్డు అధికారులు. విద్యార్థుల ఫోన్లకే ఈ ఏడాది ఇంటర్మీడియట్ హాల్ టికెట్లు రానున్నాయి. గతంలో కేవలం కళాశాలకే పంపేవారు, వెబ్సైట్లో పెట్టి డౌన్లోడ్ చేసుకోమనేవారు. కానీ ఈసారి ఇంటర్ బోర్డు అధికారులు విద్యార్థులు ఇచ్చిన మొబైల్ ఫోన్ నెంబర్లకు లింక్ అయితే పంపిస్తూ ఉన్నారన్నమాట. దాన్ని క్లిక్ చేస్తే హాల్ టికెట్ అయితే వస్తుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చని అధికారులు అయితే తెలిపారు. అంటే మనం చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి ప్రథమ సంవత్సరం విద్యార్థులకు ఇంటర్నల్ పరీక్షలు అయితే జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే పంపించామని, ద్వితీయ సంవత్సర విద్యార్థులకు ఫిబ్రవరి మూడు నుంచి ప్రాక్టికల్స్ ఉన్నందున త్వరలో పంపిస్తామని తెలిపారు. రాష్ట్రంలో సుమారు తొమ్మిది లక్షల యాభై వేల మంది మార్చి ఐదవ తేదీ నుంచి ప్రారంభమయ్యే వార్షిక పరీక్షలకు అయితే హాజరు కానున్నారు. వీరందరికీ కూడా ఇంటికే హాల్ టికెట్లు అయితే పంపించబోతున్నారు. అంటే ఎవరింటికి వారికి, ఎవరి మొబైల్కి వారికే ఈ హాల్ టికెట్లు అయితే వస్తాయన్నమాట. సో ఇక్కడ నుంచి telangana లో హాల్ టికెట్స్ అనేవి ఎక్కడికి వెళ్ళి తెచ్చుకునే పని లేదు, మీ ఇంట్లో మీ ఫోన్కి అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.